వేసవికాలం వచ్చేసింది కాబట్టి ఒంట్లోని నీరసాన్ని తగ్గించి వేడి తెలియకుండా ఒంటిని చల్లబరచడం కోసం గోంద్ కటీరాతో డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనిని Gond katira, కటోరా లేకపోతే బాదం గమ్ అని కూడా పిలుస్తారండి. వీటిని మూడు నుంచి నాలుగు ముక్కలను తీసుకుని ఒక బౌల్లో వేసి బౌల్లో సగం వరకు వాటర్ని యాడ్ చేసుకుని రాత్రంతా నానబెట్టుకున్నట్టయితే చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా జెల్లాగా ఫామ్ అవుతుంది. అలానే సమ్మర్ కూలెంట్ లాగా పనిచేసే సబ్జా సీడ్స్ని కూడా ఒక బౌల్లో వేసుకుని అవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. షర్బత్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం Gond katira అలానే నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకుని కొద్దిగా పుదీనా ఆకులు అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు లెమన్ స్క్వాష్ని యాడ్ చేసుకోవాలి. లెమన్ స్క్వాష్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు దీనిలో కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కావాలంటే సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చల్లని వాటర్ తీసుకుంటున్నాను కాబట్టి ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అలానే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నట్టయితే గోంద్ కటీరాతో చల్ల చల్లని లెమన్ షర్బత్ అయితే రెడీ అయిపోయిందండి.